హాయ్ గైస్, ఈ రోజుల్లో స్కామ్స్ ఎలా జరుగుతున్నాయంటే మనకు తెలియకుండానే మన చెడ్డీని లాగేస్తున్నారు, అలా జరుగుతున్నాయి. ఇన్ని రోజులు ఒక లింక్స్ వచ్చి లింక్స్ క్లిక్ చేస్తే మన అకౌంట్లో బ్యాలెన్స్ పోయేది, లేకపోతే లేదా ఇంకా ఎక్సెట్రా ఏదో ద్వారా అయితే డబ్బులు అయితే అకౌంట్లోకి వెళ్ళి ఖాళీ అయ్యేది. కానీ ఈ మధ్య ఒకటి కొత్త ట్రెండ్ అవుతుంది. ట్రెండ్ అంటే ట్రెండ్ కాదు, నాకు తెలిసి అయితే అది ఇయ్యాలనే ఫస్ట్ టైం, అది కూడా నాకే జరిగింది. రూమ్లో ఖాళీగా ఉన్నా అని చెప్పి మా ఫ్రెండ్ అకౌంట్ తోటి బయటకు అయితే rapido కొట్టనీకి వెళ్ళా. అయితే ఒక అబ్బాయి rapido అయితే బుక్ చేశాడు. ఇక్కడ ఐడి చూపిస్తాను నేను, ఇక్కడ ఇక్కడ ఈ డిస్టెన్స్కి అయితే బుక్ చేశాడు. ఇక్కడికి కేపీహెచ్బీ కేపీహెచ్బీ కాదు, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాడికి అయితే బుక్ చేశాడు. డ్రాపింగ్ పాయింట్ అయితే బుక్ చేశాడు. అయితే నేను నిజమే కావచ్చు అనుకొని అతను మన ఎక్కడి నుంచి అయితే పికప్ చేసుకునే ఏరియా ఉంటుందో ఆ ఏరియా కాడికి వెళ్ళి కాల్ చేశాను ఆయనకు. కాల్ చేస్తే అతను ఏమన్నాడంటే, బాయ్ ఒక టూ మినిట్స్ టూ మినిట్స్లో మా అతను వస్తాడు, అతన్ని పికప్ చేసుకోండి, నీకు ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్ అని నేను హండ్రెడ్ రూపీస్ కొట్టేస్తాను అన్నాడు. ఓకే నిజమే లే కొడతాడు కావచ్చు ఓకే అని చెప్పి నేను అక్కడనే ఉన్నా. ఉన్న వాళ్ళే కాసేపు అయినాక కాల్ చేసి, బాయ్ నీకు లెవెన్ హండ్రెడ్ కొడతా, హండ్రెడ్ నువ్వు తీసుకో, థౌసండ్ రూపీస్ మా వానికి ఇచ్చేయని అన్నాడు. అంటే భయ్యా నా కాడ క్యాష్ లేదు, అకౌంట్లో కూడా లేవు అంటే బాయ్ ప్లీజ్ బాయ్ అంటే నేను నిజమే కావచ్చు సరే మరి కొట్టు అని అన్నా. అతను ఏం చేసిండు, కొట్టినట్టు నాకు అతను మనీ కొట్టాడని చెప్పి మీద ఒకటి నాకు ఇట్లా మెసేజ్ వస్తుంది కదా మనకి, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తే send by thousand rupees hundred rupees అని, అలా నాకు మెసేజ్ వచ్చింది. ఫోన్ మాట్లాడుతున్నా, నిజమే వచ్చింది కదా మెసేజ్ వచ్చింది కదా అని చెప్పి నేను అకౌంట్ బ్యాలెన్స్ ఏం చెక్ చేయకుండానే డైరెక్ట్ కొట్టేసా. Five hundred first five hundred కొట్టేసా, వెనకసి five hundred కొట్టేసా, పోయినాయి. పోయినాక మళ్ళీ కాల్ చేసి బాయ్ ఓకే భయ్యా అని చెప్పి నువ్వు అదే లైన్లోను అని చెప్పి బై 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 ఒక టూ థౌజండ్ కొడతా టూ థౌజండ్ కొడతా నువ్వు టూ థౌజండ్ మళ్ళీ అతనికి సెండ్ చేయి, నేను కావాలంటే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తా అంటే మనం కకృతి మనం ఆగుతుందా మనకు, హండ్రెడ్ రూపీస్ ఇస్తా అంటాను కదా అని చెప్పి, అంటే మన అకౌంట్లో కదా, ఆయననే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కొట్టి హండ్రెడ్ రూపీస్ మన ఉంచుకొని టూ థౌజండ్ అతనికి పే చేయమన్నాడు. ఓకే నిజమే కదా చేద్దాంలే అని అనుకున్నా. కానీ అతను కొట్టినట్టు మనకు మెసేజ్ వస్తుంది మీద టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అని చెప్పి మెసేజ్ వచ్చింది, డబ్బులు పడ్డట్టు. కానీ మన అకౌంట్లోకి అయితే రాలేదు, ఓన్లీ మెసేజ్ మాత్రమే అది. అతనికి ఫైవ్ హండ్రెడ్ నేను అయితే two thousand one thousand one thousand ఇట్లా సెండ్ చేసా. ఫస్ట్ టూ థౌజండ్ సెండ్ చేసా, పోలేదు. అతను ఏమన్నాడు అంటే బాయ్ పోతలేదు భయ్యా పోతలేవు అని అంటే, లేదు భయ్యా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కొట్టండి వెళ్తాయి అని అన్నాడు. సరే ఫైవ్ హండ్రెడ్ కొట్టినా నేను. ఫైవ్ హండ్రెడ్ కొట్టి ఎందుకైనా మంచిది అని చెప్పి నాకు ఇట్లా చెక్ బ్యాలెన్స్ అని పడుతుంది, అకౌంట్ చూసుకుందామని చెప్పి చూసేసరికి నా అకౌంట్లో ఉన్న ఫిఫ్టీన్ హండ్రెడ్ గయా.
అకౌంట్లో ఉన్న fifteen hundred మొత్తం పోయినాయి. ఫోన్ అతను లైన్లోనే ఉన్నాడు. భయ్యా నువ్వు పే చేసినవి నాకు రాలేదు, నువ్వు పే చేసినా అంటున్నావు, నువ్వు పే చేస్తే నాకు రాలేదు, నేను కొడుతున్నా కానీ అంటే గతం అతను ఏమన్నాడు, పూరా నిలుగా అంటే ఓకే ఓకే అన్నాడు. కథం ఫోన్ కట్ చేసుకున్నాడు. ఫోన్ కట్ చేసుకున్నాడు. ఫోన్ మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లే. డైరెక్ట్ ఒక టూ మినిట్స్ అయి బ్లాక్ లిస్ట్లో పెట్టేసిండు. టూ మినిట్స్ అయి బ్లాక్ లిస్ట్లో పెట్టేసినాడు. బ్లాక్ లిస్ట్లో పెడితే నాకు పిచ్చి లేస్తుంది, ఏం చేయాలి? మెసేజ్ పెడితే రిప్లై ఇస్తలేడు, ఫోన్ చేస్తే బ్లాక్ లిస్ట్. ఏం చేస్తావు? చేసేది ఏం లే. అందుకనే ఎప్పుడైనా ఎవరైనా మనీ పంపిస్తే జాగ్రత్తగా అకౌంట్లోకి వచ్చినాయా లేదా చెక్ చేసుకోండి ఫస్ట్. ఆ తర్వాతనే ఎవరికైనా మనీ కొట్టాలి. ఇప్పుడు rapido క్యాప్టెన్స్ ఎవరికైనా అందరికీ చెప్తున్నా భయ్యా, మీరు పొద్దున్న రాక ఎంత కష్టపడతారో తెలియదు. పికప్ చేసుకొని డ్రాప్ చేసుకొని ట్రాఫిక్లో ఎంత ఇబ్బంది పడతారో తెలియదు. నాకు ఇలా ఒక్క రోజుకే చాలా చుక్కలు కనబడ్డాయి ఆ ట్రాఫిక్లో నడపడానికి దేనికైనా. అలాంటిది మీరు ఎంత కష్టపడతారో తెలియదు. మీరంతా కష్టపడ్డదంతా ఇలాంటి దొంగ నా కొడుకులకు దొంగ నా కొడుకులకు అయితే పెట్టకండి. వాడు ఎంత నమ్మించిండంటే మీకు ఇక్కడ ఆడియో ఇస్తా చూడండి, వాడు ఎంత నమ్మిస్తాడో ఒకసారి ఆడియో ఇక్కడ మీకు ఆడియో ప్లే చేస్తే వినండి.
मार तुम।
Seven five
एक
भैया
एक मिनट रुको ना।
भाई भाई उधर थोड़ा बिल पेमेंट करा, दो मिनट मेरा अभी नंबर डालो उनका, seven five hello
seven ఒక एक मिनट रुको ना भाई। ए गूगल पे नहीं वो नहीं, एक मिनट रुको। हाँ, seven five
six eight
six nine
नहीं six eight
three six eight
देखो seven five six eight number nine double six
nine double six.
five three five.
भाई ज़्यादा नंबर आता भाई।
अभी यार नंबर बताओ दोबारा से,
सेवन अभी फर्स्ट में बोलो।
Seven five
Seven five
six eight
six eight
nine double six
nine double six
five three five.
five three five.
हाँ
पातत भाई।
हाँ यस सेम सेम इस पर ना अभी फाइव हंड्रेड मारो, फाइव फाइव हंड्रेड ठीक है, थाउजेंड नहीं आएगा, फाइव हंड्रेड मारो फास्ट में।
हाँ, फाइव हंड्रेड मारना और फाइव हंड्रेड।
यस यस हाँ अभी एक में बाल फाइव हंड्रेड फिर दोबारा में फाइव हंड्रेड, अभी हो गया फाइव हंड्रेड। हेलो
एक मिनट भाई।
हाँ फाइव हंड्रेड करो फास्ट में,
हाँ, फाइव हंड्रेड करेगा।
हो गया
हो गया।
सक्सेस है।
हाँ, हो गया भाई।
अभी रुको मैं अभी दोबारा फाइव हंड्रेड कर दो, फाइव हंड्रेड हो गया तो एक टाइम
दूसरा नंबर बोलो।
उसी नंबर पे कर दो भाई फाइव हंड्रेड दोबारा में।
ये इधर दीजिए नंबर।
हाँ वही नंबर पार्ट बॉय,
दूसरा नंबर मारेगा, इधर नंबर मारेगा।
वही नंबर भाई, वही number, same number same number को फाइव हंड्रेड सेंड करो।
कहीं को एक में फाइव थाउजेंड मारेगा।
तो भाई थाउजेंड नहीं जाता था ना उसके में, अभी फाइव हंड्रेड मार दो दोबारा में।
हाँ भाई।
हेलो,
मार दिया।
दोबारा हो गया ना?
हाँ।
ओके, अभी मैं उनसे पूछ लेता हूँ, प्लान करो।
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello,
हाँ भैया।
मैं आपको भाई थोड़ा और two thousand two hundred hundred two thousand कर देना और हंड्रेड देना उसी को, ठीक है?
क्या हुआ?
अभी मैं आपको इधर से ना टू थाउजेंड हंड्रेड रुपीज़ कर रहा हूँ, हंड्रेड आप देना, टू थाउजेंड और दे देना उसको आप।
नहीं मारेगा भाई, हमारा लिमिट होता नहीं मारता।
अभी अभी ना टू थाउजेंड एक टाइम आता है, नो प्रॉब्लम, चला जाएगा।
हाँ नहीं मारता नहीं मारता, आता नहीं आता भाई।
अरे भाई भाई देखो टू थाउजेंड हंड्रेड आया होगा भाई, लास्ट टाइम प्लीज देखो टू थाउजेंड हंड्रेड आया होगा।
हाँ हाँ
अभी मैंने टू थाउजेंड हंड्रेड भेजा है आपको, हंड्रेड आप रख लो और टू थाउजेंड मार दो उसको, हंड्रेड रुपये आप रख लो, नो प्रॉब्लम, ठीक है?
नहीं मारता भाई,
अरे भाई प्लीज प्लीज एक टाइम, ओनली वन टाइम please.
हमारा लिमिट नहीं है भाई।
आपको टू थाउजेंड एक टाइम हो जाएगा, नो प्रॉब्लम। मैं आपको हंड्रेड एक्स्ट्रा सेंड किया ना इसी वजह से, नो प्रॉब्लम, अभी हो जाएगा, टू थाउजेंड एक साथ हो जाएगा।
क्या हुआ?
हेलो भाई, अभी टू थाउजेंड चला जाएगा उसके, नो प्रॉब्लम, ठीक है?
हाँ टू थाउजेंड किधर मारना?
उसी नंबर पे, सेम नंबर को मार दो टू थाउजेंड।
सेम नंबर को?
हाँ सेम नंबर
हाँ मारो
मार दिया।
मारो मारो।
अभी तो अभी मैं टू थाउजेंड सेंड कर रहा हूँ। हाँ
कितने? Two thousand two thousand one hundred send करिए।
हाँ to हाँ ये टू थाउजेंड हंड्रेड आया। हेलो,
हाँ भाई।
हाँ हंड्रेड रुपये आपको टू थाउजेंड सेम नंबर को भेज दो आप।
हाँ टू थाउजेंड सेंड करेगा इधर सेम नंबर।
हाँ पाँच
हाँ सेंड कर दिया।
हो गया।
एक मिनट।
हाँ सेंड हो रहा है। हेलो
इश्यू बैंक बैलेंस।
भाई, अब थाउजेंड थाउजेंड करो, थाउजेंड थाउजेंड भाई। हेलो,
एक मिनट एक मिनट एक मिनट एक मिनट।
थाउजेंड थाउजेंड सेंड करो, ठीक है ब्रो?
नहीं ट्रांसफर होगा भाई, ये बैंक इश्यू बोले।
भाई नो प्रॉब्लम, थाउजेंड हो जाएगा, कोई प्रॉब्लम नहीं है, थाउजेंड हो जाएगा, नो प्रॉब्लम। एक टाइम थाउजेंड करो भाई, ओनली एक time thousand rupees.
Five hundred five hundred मार दिया भाई।
दो बार मार दिया,
एक ही है।
अभी दोबारा फाइव हंड्रेड, अभी फिर फाइव हंड्रेड और करो ना भाई, फाइव फाइव हंड्रेड चार बार कर दो।
थाउजेंड नाइन सेंड कर। एक मिनट, हमारी लिमिट ज़्यादा होता भाई।
हाँ भाई कोई प्रॉब्लम नहीं, मैं आपको हंड्रेड रुपये और कर दूंगा, ठीक है? अभी आप कर दो भाई, नो प्रॉब्लम भाई।
बहुत यार। हेलो,
भाई ये आदमी किधर है?
आज दो मिनट मारा है अभी भाई, उधर थोड़ा बिल पेमेंट करना है बच्चे को। अब क्या आपने कितना कर दिया उसको?
भाई ट्रांसफर नहीं होता,
हो जाएगा भाई, अभी फाइव हंड्रेड हो जाएगा दोबारा फाइव हंड्रेड।
फाइव हंड्रेड नहीं हो चलता।
कितना हो रहा है? हेलो,
ये ए your bank account is not you check your balance and try again. एक मिनट
अभी अब आप ना फाइव हंड्रेड। हेलो,
एक मिनट रुको भाई। ओ भाई हेलो,
हाँ,
तुम्हारा बैलेंस नहीं आएगा हमारा अकाउंट में,
कितना है अभी आपका अकाउंट में?
अकाउंट में नहीं आया तो मारते।
कितना है अभी आपके अकाउंट में? कितना है?
एक मिनट रुको,
कितना है अकाउंट में? हेलो,
ए, एक मिनट रुको।
अकाउंट में अभी कितना बैलेंस है?
थ्री हंड्रेड है हमारा अकाउंट में, तुम मार दिया?
ये ये
सही बोल।
सही बोला।
విన్నారు కదా వాడు ఎంత నమ్మిస్తున్నాడో. భయ్యా నా లిమిట్ లేదు, లిమిట్ అయిపోతుంది భయ్యా అంటే please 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 భయ్యా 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 అని అడుగుతుండు ఇప్పుడు. కానీ ఇలాంటి దొంగ నా కొడుకుల చేతిలో మాత్రం భయ్యా మీరైతే అస్సలు మోసపోకండి. నా దురదృష్టానికి పోకపోక ఇయ్యాలనే పోయినా అట్టిగా ఫిఫ్టీన్ హండ్రెడ్ బొక్క పెట్టుకున్నా. మీకు చెప్తున్నా ఏంటంటే మీరు మంచిగా చూసుకోండి, అకౌంట్లోకి వచ్చినాయా లేదా ఫస్ట్ చెక్ చేసుకున్నాకనే ఎవరికైనా పేమెంట్ చేయండి. ఇదనే కాదు ఏదైనా లైవ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసా. ఇప్పుడు స్కామ్స్ అంటే ఎలా ఉంటాయో అంటే ఒకప్పుడు లింక్స్ క్లిక్ చేయొద్దు అది ఇది అనుకున్నా కానీ ఇలాంటి స్కామ్స్ జరుగుతాయని కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, ఇంత ఘోరంగా స్కామ్స్ జరుగుతాయని. ఓకే భయ్యా, ఇలాంటి దొంగ నా కొడుకులు చెత్త నా కొడుకుల చేతులను అయితే మీలాంటి వాళ్ళు అయితే అస్సలు బలి కాకండి. ఎందుకంటే మీరు పొద్దురాక ఎంత కష్టపడతారో తెలీదు, ఎంత ఎంత స్ట్రగుల్ అవుతారో అది మీకు తెలుసు. ఎందుకంటే ట్రాఫిక్లో నడిపి నడిపి ఉండి మీరు ఎంత డిస్టెన్స్ వచ్చినా వెళ్ళి వచ్చి మీకు వచ్చేది థౌజండ్ అట్లా పడితే ఆ థౌజండ్ కూడా ఈ దొంగ నా కొడుకులు చెత్త నా కొడుకులు ఇలాంటి స్కామ్స్ ద్వారా అవి కూడా లేపేస్తారు. అందుకని మీకు చెప్పొచ్చింది ఏంటంటే ఎవరైనా మనీ ట్రాన్స్ఫర్ చేయమన్నా ఏం చేయమన్నా మీరైతే ముందుగా మనీ ట్రాన్స్ఫర్ చేయకండి. మొత్తం డీటెయిల్స్ మీ అకౌంట్లో పడ్డాకే సెండ్ చేయండి, అంతే తప్ప ముందుగా వాడు కొట్టాడుగా అని చెప్పి మనకు మీద మెసేజ్ వచ్చుతోటే చూసుకొని అయితే వాళ్ళకు సెండ్ చేయకండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ చెత్త నా కొడుకు నెంబర్. ఈ నెంబర్కి కాల్ చేస్తే మొత్తం బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడు. ఎన్నిసార్లు కాల్ చేసి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ టైమ్స్ కాల్ చేసా, busy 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 black లిస్ట్లో పెట్టి ఆల్రెడీ ఆడు నేను కొట్టిన టూ మినిట్స్కే నా నెంబర్ బ్లాక్ చేసేసాడు అప్పుడే.
అందుకే మీకు చెప్తున్నా, కొంచెం జాగ్రత్త జాగ్రత్త భయ్య, జాగ్రత్త అంతే చెప్పేది ఏం లేదు. ఇలాంటి rapido క్యాప్టెన్స్ ఎంతోమంది ఉంటారు భయ్య. ఇలాంటి స్కామ్స్లో అయితే మాత్రం అస్సలు ఇరుక్కోకండి. ఎందుకంటే మీకు వచ్చేదే ఎంతో థౌజండ్ అంతే, బిలో థౌజండ్ టూ హండ్రెడ్ లేకపోతే ట్వెల్వ్ హండ్రెడ్ అంతే తప్ప ఇలాంటి చెత్త నా కొడుకుల చేతిలో మోసపోయి ఎంత డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం అందరికీ తెలిసేలా షేర్ చేసుకోండి. ఎందుకంటే నాకు జరిగింది, నాలాంటి ఇంకొకరికి జరగకుండా మీరు మీరు మీ మీకు మీరే హెల్ప్ చేసుకోండి. ఎందుకంటే ఇంకొకరికి జరగకుండా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎవరన్నా అట్లా ఫోన్ చేసుకున్నా చెక్ చేసుకుంటారు, మీద మెసేజ్ వచ్చిన సుతా మనీ పడ్డాయా లేవా అని చెప్పి చెక్ చేసుకుంటారు. ఇప్పుడు నాకు జరిగింది, అలా మీకు జరగద్దనే ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నా. ఫిఫ్టీన్ హండ్రెడ్ బై ఫిఫ్టీన్ హండ్రెడ్ నా అకౌంట్లోకి వెళ్ళి దొబ్బేశారు చెత్త నా కొడుకు. Okay bye, signing off Sai Kumar.